ఉత్తరాది రాష్ట్రాల్లో రైతులు మళ్ళీ ఆందోళనా పదం పట్టారు. వారు ఈసారి ప్రధానంగా కోరుతున్నది ఏంటంటే తమకు చెల్లించే ఎంఎస్పి మద్దతు ధరకు చట్టబద్ధత ఉండాలని కోరుతున్నారు. ఇలాంటి డిమాండ్లతోనే సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మూడు వందల యాభైకి పైగా రైతు సంఘాలకు చెందిన లక్షలాది మంది రైతులు గత గతంలో ఉద్యమించిన విషయం తెలిసిందే. ఆ ఉద్యమంలో దాదాపు ఏడు వందల యాభై మంది చలికి లేకపోతే పోలీసుల దమనకాండకు మరిచి మరణించారని మనకి అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆందోళన ఉధృతం కావటంతో నరేంద్ర మోడీ ప్రభుత్వము తాను తెచ్చిన మూడు సాగు చట్టాలను ఉపరి ఉపసంహరించుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ ఇప్పుడు మళ్ళీ చట్టబద్ధ పాలన కింద రైతు ఉద్యమాలు చేయటం వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయని బీజేపీ భావిస్తున్నది. అయితే రైతులు మాత్రం అలా అనుకోవటం లేదు. మోడీ రాజ్యాంగ విరుద్ధంగా అప్రజాస్వామికంగా తెచ్చిన మూడు నల్ల చట్టాల వ్యవసాయ చట్టాలను ఉపసంహరించి భారత రైతాంగానికి క్షమాపణ చెప్పి త్వరలో రైతుల డిమాండ్లకు సానుకూలంగా పరిష్కరించడానికి ఆయన లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీని అమలు చేయాలని మాత్రమే రైతులు ఇప్పుడు కోరుతున్నారు. కా కానీ వాటిని అమలు చేయనందున రైతు సంఘాలు తిరిగి ఉద్యమ బాట పడుతున్నాయి. రైతులను తేలిగ్గా మోసగించవచ్చునని వాళ్ళు వట్టి ఈ చాలా అంటే అమాయకులనే విషయము మోడీకి తెలిసినట్లుగా ఎవరికీ తెలియదు. ఆయన ఈ ఎన్నికల్లో, ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో వాటిలో కూడా ఇంత రైతు ఉద్యమం జరిగినప్పటికి కూడా తాము గెలుపొందాం కాబట్టి ఈ రైతులను పట్టించుకోని అవసరం లేదన్న అభిప్రాయానికి వచ్చేశారు. పంజాబ్ రైతులు ఇప్పుడు రెండవ పర్యాయం సంయుక్త కిసాన్ మోర్చా అంటే రాజకీయాలకు అతీతంగా వీళ్ళు నిర్వహిస్తున్నారు. దశాబ్దాలుగా భారత రైతాంగం వెనుకబాటుతనానికి, ఆత్మహత్యల పరంపరకు అడ్డుకట్ట వేసి రైతులు సమాజంలో ఇతర వర్గాలతో పాటు ఆత్మగౌరవంతో జీవించటానికి వీలుగా స్వామినాథన్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. రెండు వేల నాలుగులో నివేదిక వచ్చింది. అప్పుడు యూపీఏ ప్రభుత్వం కానీ తర్వాత వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ సిఫార్సులను అమలు చేయలేదు. రైతులు పండిస్తున్న పంటలకు సమగ్ర పంటల ఉత్పత్తి వై ఉత్పత్తి వ్యయం సీటు సీటుకు యాభై శాతం కలిపి చట్టబద్ధ కనీస మద్దతు ధర ఇవ్వాలని స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది. అది అత్యంత కీలకమైన సిఫార్సు. ఆ సిఫార్సును ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం, ఇది బీజేపీ ప్రభుత్వము, అటు కాంగ్రెస్ ప్రభుత్వము, అటు యూపీఏ ప్రభుత్వము, ఇటు ఎన్డీఏ ప్రభుత్వము, ఏ ప్రభుత్వం కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నాయి.
దీనిని అమలు చేస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రణాళిక సందర్భంగా బీజేపీ తన ఎన్నికల ప్రణాళికలో పేర్కొంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలు బహిరంగ సభల్లో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. సి టూ ప్లస్ ఫిఫ్టీ శాతం డిమాండ్ను అమలు చేయాలంటే ఏటా పది లక్షల కోట్ల రూపాయలు కేంద్రం ఖర్చు చేయాల్సి ఉంటుందంటూ విస్తృతంగా ప్రచారం చేస్తూ రైతుల మీద దుష్ప్రచారము, రైతుల డిమాండ్ల మీద దుష్ప్రచారం చేయటం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు రైతులు పండించేందుకు నగదుగా చెల్లించాల్సిన మొత్తానికి ఏటూనకు కుటుంబ సభ్యుల విలువ ఫ్యామిలీ లేబర్ యాభై శాతం కలిపి లెక్కించి ఎంఎస్పిని ఇరవై రెండు పంటలకు ప్రకటిస్తున్నా దానికి చట్టబద్ధత కల్పించటం లేదు. దీంతో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సేకరించినప్పుడు తప్ప రైతులకు ఎంఎస్పి లభించడం లేదు. ఇప్పటి వరకు బియ్యం, గోధుమలకు మాత్రమే పెద్ద ఎత్తున, అది కూడా పంజాబ్, హర్యానాలో కొద్ది మేరకు ఆంధ్రప్రదేశ్, యూపీ మున్నగు రాష్ట్రాలలో ఎంఎస్పి ధరలకు సేకరిస్తోంది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొంత మేరకు పత్తి పంటను సేకరిస్తున్నమాట నిజమే. దేశం మొత్తం మీద రెండు వేల నాలుగు వందల రెగ్యులేటెడ్ మార్కెట్ యార్డులు, నాలుగు వేల ఎనిమిది వందల సబ్ మార్కెట్ యార్డులు ఉన్నాయి. వీటిలో చాలా భాగం ఈనాంతో అనుసంధానింపబడి ప్రతిరోజు రైతు అమ్మిన పంట పరిమాణం, ధర నమోదవుతుంటాయి. ఎంఎస్పి రైతుకు లభించడం కోసం ప్రభుత్వం కొనవలసిన అగత్యం లేదు. ఎంఎస్పికి వ్యవసాయ మార్కెట్లో రైతు అమ్మిన ధరకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ధరల స్థిరీకరణ నిధి నుంచి రైతుకు అందిస్తే సరిపోతుందని వడ్ మాజీ మంత్రి, రైతు నాయకుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు భావిస్తున్నారు. ఆ మేరకు ఆయన పత్రికల్లో వ్యాసాలు రాసి రైతులకు కొంచెం సెన్సిటైజ్ చేస్తున్నారు, వారిలో చైతన్యం రగిలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎంఎస్పి రైతులకు అందించేందుకు యాభై వేల కోట్లు అవసరమవుతుందని ఆయన అంచనా వేస్తున్నారు. సి సి టూ ప్లస్ యాభై ఎంఎస్పి అందించాలంటే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ఇందులో సింహభాగం కేంద్రం, కొంత భాగం రాష్ట్ర ప్రభుత్వాలు భరించే విధానం ఉండాలని కూడా ఆయన కోరుతున్నారు. దేశం మొత్తం మీద ఇరవై వేల సంతలు, చిన్న మార్కెట్లు ఉన్నాయని, వాటన్నిటిని గ్రామీణ మార్కెట్గా అభివృద్ధి చేసి ఏనాంలకు అనుసంధానిస్తామని రెండు వేల పదిహేనులో నాటి వ్యవసాయ మంత్రి రాధామోహన్ సింగ్ ప్రకటించిన ఇప్పటి వరకు పురోగతి లేదు. ఏటా జాతీయ రహదారుల అభివృద్ధికి దాదాపు లక్ష కోట్ల రూపాయలు పైగా కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్నది. ఈ చిన్న మార్కెట్ల అభివృద్ధికి కుంటి నడక నడుస్తున్న మా ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణానికి పూర్తి చేయడానికి తగినంత నిధులను సమకూరిస్తే వ్యవసాయ రంగం, దానితో పాటు రైతులు, వ్యవసాయ కార్మికుల ఆదాయాలు పెరుగుతాయి. పోలవరం ప్రాజెక్టే దీనికి తాజా ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కే జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటికీ ఆ ప్రాజెక్టును నిర్మాణం బాధ్యతను తీసిన చంద్రబాబు ఎంతో లోపభూయిష్టంగా తయారు చేసినప్పటికీ కేంద్ర ఏజెన్సీలు తమ బాధ్యతను సక్రమంగా నిర్వహించినప్ప నిర్వహించినప్పటికీ ఎవరి మీద చర్యలు తీసుకోలేదు, తగిన నిధులు కేటాయించడం లేదు. ఆ ప్రాజెక్టును అకారణంగా జాప్యం చేస్తూ ఆ నెపాన్ని రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టడానికి కేంద్రం చూస్తున్నది. కేంద్రం వైఖరికి ఇదే నిలువెత్తు ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో Commission for Agriculture Costs and Prices C A C P లెక్కల ప్రకారము C two plus fifty percent ఎంఎస్పిని చెల్లిస్తే క్వింటాలుకు ఎంఎస్పి గ్రేడ్ ఏ క్వింటాలుకు రెండు వేల అరవై అంటే క్వింటాలుకు ఆరు వందల నలభై ఏడు వ్యత్యాసం ఉంది. ఎంఎస్పి రెండు వేల ఏడు వందల ఏడు A two plus F L plus fifty M S P grade A క్వింటాలకు రెండు వేల అరవై రూపాయలు అంటే ఆరు వందల నలభై ఏడు రూపాయలు వ్యత్యాసం ఉంది. దేశంలో పదమూడు వే పదమూడు వందల ఎనిమిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి కాగా అందులో గృహ అవసరాలకు పోగా దాదాపు వెయ్యి లక్షల టన్నుల ధాన్యం అమ్మకం అయి ఉంటుందంటే దేశం మొత్తం మీద ధాన్యం పండించిన రైతులకు సుమారు అరవై నాలుగు వేల కోట్ల నష్టం వాటిల్లింది. అంటే ఈ అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులు ప్ర సమాజానికి సబ్సిడీగా ఇస్తున్నారన్న విషయాన్ని గమనించాలి. ప్రభుత్వం పిఎం కిసాన్ పేరిట ఆరు వేల రూపాయలు ముష్టి వేసినంత మాత్రాన రైతులకు జరుగుతున్న అపార నష్టము అది భర్తీ అయ్యే అవకాశం లేదు. అయితే మధ్యతరగతి ఉద్యోగ వర్గాలు, పట్టణాల్లో నివసించేవారు ఈ వాస్తవాలను తెలుసుకోకుండా ప్ర ప్రభుత్వం అనేక సబ్సిడీలు ఇస్తుంది, ఎరువులకు సబ్సిడీలు ఇస్తుంది, దాటికి సబ్సిడీలు, నీటికి సబ్సిడీలు ఇస్తుంది అంటూ దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. వారు నోరున్న వర్గాలు కాబట్టి రైతులు అమాయకంగా నలిగిపోతున్నారు. భారత రైతాంగం రెండున్నర లక్షల రూపాయల రెండున్నర లక్షల కోట్ల రూపాయల నష్టం ప్రతి సంవత్సరం వాటిల్లుతుందని అంచనా. ప్రతి బడ్జెట్లోనూ ఇన్కమ్ ట్యాక్స్, ఎక్సైజ్, కస్టమ్స్ డ్యూటీలో పారిశ్రామిక ధనిక వర్గాలకు ఇచ్చే రాయితీల వల్ల దాదాపు లక్ష కోట్ల రూపాయలకు పైగా ప్రభుత్వానికి రావాల్సిన బకాయిలు ఆదాయం తగ్గు రావాల్సిన ఆదాయం తగ్గుతోంది. పద్నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది రైతుల కుటుంబాలకు, అందులో ఎనభై ఆరు శాతంగా ఉన్న సన్నకారు, చిన్నకారు రైతులకు, కౌలు రైతులకు, వ్యవసాయ కార్మికులకు మేలు చేకూర్చడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మాత్రం భారం వహించాల్సిన అవసరం ఉన్నది. చట్టబద్ధ కనీస మద్దతు ధర ద్వారానే రైతులకు కొంత మేలు జరుగుతుంది. ఇరవై మూడు పంటలకు చట్టబద్ధ కనీస మద్దతు ధర అందిస్తేనే వ్యవసాయ రంగము సుస్థిరంగా కొనసాగుతుంది. పెరుగుతున్న జనాభా అవసరాలకు సుస్థిరంగా ఆహారం సరఫరా అవుతుంది.